ఫ్రెండ్స్, మన శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి కొత్త ఆలయం ఇదే. ఈ రోజు నుంచి అమ్మవారికి పూజలు ఇక్కడే జరుగుతాయి, పాత గుడి పునర్నిర్మాణం అయ్యేంత వరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు korasavada శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి జీర్ణోద్ధరణ కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి ఈ కార్యక్రమాన్ని అంతా మీకు వీడియో రూపంలో తీసి చూపిస్తాను, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన korasavada శ్రీ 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 బంగారమ్మ తల్లి గుడి. ఫ్రెండ్స్, ఈరోజు మన బంగారమ్మ తల్లిని ప్రధాన ఆలయం నుంచి పక్కన కొత్తగా కట్టిన ఆలయంలోకైతే అమ్మవారి విగ్రహాలను మార్చడం ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ పాల్గొంటున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ గుడి పునర్నిర్మాణం అయితే చేయబోతున్నారు. ఈరోజు ఈ గుడి కూల్చివేయడం జరుగుతూ ఉంది. అందుకనే అమ్మవారి విగ్రహాలను అయితే మీరు చూస్తున్న ఈ చిన్న ఆలయంలో పెట్టి పూజలు అనేవి చేయడం జరుగుతూ ఉంది. దానికోసం ఈరోజు అర్చకులు అందరూ వచ్చి అమ్మవారికి పూజలు చేసి అమ్మవారిని కనిపిస్తున్న ఈ చిన్న ఆలయంలో ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. ప్రధాన ఆలయం పునర్నిర్మాణం పూర్తయిన తర్వాత మళ్ళీ అమ్మవారిని అయితే మార్చుతారు. అంతవరకు ఇందులోనే అమ్మవారికి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. అమ్మవారి కోసం సిద్ధం చేసిన పూజా సామాగ్రిని మరి కాసేపట్లో అమ్మవారిని అయితే ఇక్కడికి మార్చడం జరుగుతూ ఉంది. గుడి లోపల అమ్మవారికి పూజలు చేస్తున్నారు. అలాగే మనం దగ్గరగా వెళ్ళి అమ్మవారి పూజ మరియు ఇప్పుడు హారతి ఇస్తారు, అవన్నీ మనం చూద్దాం. అమ్మవారి దర్శనం కోసం గుడి బయట ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో అమ్మవారిని లాస్ట్గా ఈ ఆలయంలో దర్శించుకుంటారు. అనంతరం విగ్రహాలను అయితే పక్కనున్న గుడిలోకి మార్చబడతాయి. అమ్మవారి పూజ అయితే అయిపోయింది. ఆరతి కూడా ఇచ్చేశారు. ప్రజలకు కూడా ఆరతిని అందిస్తూ ఉన్నారు. జై bangaramma thalli.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు.